నమస్తే, నేను ప్రశాంత్. వంశీ అరెస్ట్ అయ్యాక ఇప్పుడు జైల్లో అతని పరిస్థితి ఏంటి, ఇప్పుడు తను ఎలా ఉన్నాడు, సో దీని గురించి అయితే మాట్లాడేందుకు ప్రస్తుతం మనతో పాటు సీనియర్ జర్నలిస్ట్ దుర్గా వడ్లమాని గారు ఉన్నారు. నమస్తే మేడం.
నమస్తే అండి.
మేడం, వంశీ అరెస్ట్ అయ్యాక అస్సలు ఏం బాగాలేదు నాకు, ఇక్కడ నాకు పడుకోవడానికి కేవలం బెడ్ కూడా ఇస్తలేరు అని చెప్పేసి అయితే అతను మాట్లాడుతూ ఉన్నాడు. ఇప్పుడు తన పరిస్థితి ఎలా ఉంది, తన ఆరోగ్య పరిస్థితి ఎలా ఉంది మేడం?
అంటే ఇప్పుడు ఏం బాగలేదు అంటే ఆయన ఎక్కడికి వెళ్ళాడండి? ఆయన అత్తగారి ఇంటికి వెళ్ళాడా? కొత్త పెళ్లి కొడుకులాగా అత్తగారి ఇంటికి వెళ్ళాడు బాగలేదనడానికి? అప్పుడు వాళ్ళు అగ్గగ్గలాగుతూ గబగబా ఆయనకు అన్ని సకల రాజమర్యాదలు చేయడానికి ఆయన వెళ్ళింది ఎక్కడికి? జైలుకి. జైలు అంటే ఎలా ఉంటుందో గత ప్రభుత్వ హయాంలో 2023 సెప్టెంబర్ చంద్రబాబు నాయుడు గారిని అరెస్ట్ చేసినప్పుడు ఇదే వైసీపీ వాళ్ళు కొన్ని మార్గదర్శకాలు ఇచ్చారు. ఏమిచ్చారు అప్పుడు? ముసలాడట, బెడ్ కావాలట, దోమలు కుడుతున్నాయట, ఇదిట అదిట అంటూ కొడాలి నాని లాంటి వాళ్ళు ఏం సెటైర్స్ చేశారు? దోమలు కుట్టకపోతే రంభ ఊర్వశులు వచ్చి కుడతారా? అది జోక్ అని మనం నవ్వాలి. అంటే ఎంత దరిద్రంగా ఎంత నీచంగా వైసీపీ వాళ్ళు ఉన్నారు అప్పట్లో. మరి ఇవాళ మీకు అది తెలియట్లేదా? మీరు పెట్టిన రూల్సే కదా.
అవును.
ఆయనకి చన్నీళ్ళు కాదు వేడి నీళ్ళు కావాలట. ఇప్పుడు వేసంకాలం వచ్చింది, పర్వాలేదు వంశీకి చన్నీళ్ళు పోసుకోవచ్చు. అర్థమైందా మీకు? ఇప్పుడు మీరు గమనించండి, ఒక అరెస్ట్ జరగగానే ఫస్ట్ ఏమొచ్చేస్తున్నాయి కంప్లైంట్స్? అనారోగ్యం, కొత్త కొత్త రోగాలు వస్తాయి వాళ్ళకి. ఆస్తులు అక్రమంగా సంపాదించినప్పుడు ఏ రోగం రాదు. అప్పుడేమొస్తాయంటే అహంకారాలు వస్తాయి, బూతులు వస్తాయి నోట్లో, ఆడవాళ్ళని తిట్టడం వస్తుంది, ఆడవాళ్ళని హెరాస్ చేయడం వస్తుంది, బయట ఆడవాళ్ళు, ముఖ్యంగా అపోజిషన్లో ఉండేవాళ్ళు. అవునా?
అవును.
అంటే మీకు అహంకారం తలకెక్కి ఒళ్ళుపై తెలియకుండా ఒక పదవి కోసమో డబ్బు కోసమో మీరందరూ కూడా ఇష్టానికి మాట్లాడతారు, ఇష్టానికి వ్యవహరిస్తారు. ఇప్పుడు కొవ్వు దిగాక అరెస్ట్ అయితే ఇప్పుడు రకరకాలుగా వ్యాఖ్యానాలు చేస్తారు. ఇప్పుడు ఏమంటున్నాడు, ఆయనకి sleep apnea ఉంది. అంటే ఏంటి? నిద్దట్లో శ్వాస తీసుకోవడం ఇబ్బంది అవుతుంది, శ్వాస సడన్గా ఆగిపోయి మళ్ళీ వస్తుంది. అది మెదడుకి సంకేతాలు అందకపోతే, అంటే ఆక్సిజన్ అందకపోతే జరుగుతుంది. నాకు ఉంది అది, సో what, పనిచేయట్లా. ఆయనకి వెన్నుపూస కింద దెబ్బతింది, బోన్ ఏదో.
బోన్ ఫ్రాక్చర్.
ఓకే.
అవనివ్వండి, కింద పడుకోండి. మీరు 74 ఏళ్ళ వృద్ధుడికి ఇవ్వలేదు, మరి ఈయన పాప యంగ్ కదా. ఇప్పుడు ఇంచుమించు మీకు 52 ఏళ్ళు అతనికి, మరి 22 ఏళ్ళు చిన్నవాడు కదా ఎవరు, చంద్రబాబు నాయుడు గారి కంట.
ఓకే. అవును.
మరి చాలా యంగ్గా ఉండాలి కదా. మీకు ఎందుకు రోగాలు వస్తున్నాయి? మరి ఇప్పుడు ఒక్కసారి వల్లభనేని వంశీ గురించి మన కొడాలి నాని గారు బయటకు వచ్చి మాట్లాడాలిగా. వేర్ is Kodali Nani అని అడుగుతున్నాం మనం. ఎందుకంటేనండి, మీరు ఆ రోజు వచ్చి సజ్జల రామకృష్ణారెడ్డి, కొడాలి నాని ప్రెస్ మీట్లు పెట్టి సెటైర్లు వేసి చంద్రబాబు నాయుడు గారి మీద, అంటే మీ మనసులో ఉండే ఆ దుగ్ధ అంతా తీర్చుకున్నారు మీరు. అంటే మీరు భరించలేరు. ఎవరైనా మంచిగా ఉన్నా, ఒక మంచి పొలిటీషియన్గా పేరు తెచ్చుకున్నా, you cannot survive, you cannot digest. అందుకని మీరేం చేశారు, ఆ రోజు అట్లా మాట్లాడారు. మీరు ఏమి ఇవ్వకపోయినా, ఏం చేయకపోయినా, అప్పుడు ఇంకొక మాట కూడా అన్నారు వీళ్ళందరూ, కోర్టుకు వెళ్ళి తెచ్చుకోండి అన్నారు. వాళ్ళు కోర్టుకు వెళ్ళే తెచ్చుకున్నారు. ములాఖాతులు ఇవ్వలేదు మీరు. కానీ ఇప్పుడు అన్నీ జరుగుతున్నాయి. వాళ్ళ ఆవిడ 2 గంటలు అయిపోయింది మా ఆయన్ని చూశాను, పంకజశ్రీ గారు అరిచి గోల చేసేసింది 2 అవర్స్కి కదా. అంటే మీకు వాస్తవాలు ఎలా ఉంటాయి మీ దాకా వచ్చేసరికి. వైసీపీ వాళ్ళకి ఇప్పుడు వాస్తవాలు కొద్ది కొద్దిగా అర్థమవుతున్నాయి, పూర్తిగా అవ్వలేదు ఇంకా, ఇది ఆరంభం మాత్రమే. ఇంకా జగన్మోహన్ రెడ్డికి అర్థమవుతాయి ఇంకా కొంచెం ముందుకు వచ్చేసరికి. ఎందుకంటే ఇవాళ మీరు ఇదన్నీ మాట్లాడుతున్నారు కదా, ఇప్పుడు వంశీకి వ్యాధి, ఆ వ్యాధి వంకన రేపొద్దున ఏం చేస్తాడు, ఒక మంచం అడుగుతాడు. అంటే మీకు ఒంటే బిడారు వర్తకుడు కథ తెలుసా మీకు?
అవును.
తెలుసా? ఒంటే బిడారు వర్తకుడు కథ తెలుసా మీకు? తెలీదా? ఏంటంటే ఒక ఒంటెతోటి ఒక ఎడారిలో బిడారు వర్తకుడు అంటే వర్తకుడు తెలుసు కదా, అతను ప్రయాణం చేస్తూ ఉంటాడు. సో రాత్రి ఏం చేస్తాడు, ఒక చోట ఒక గుడారం వేసుకుంటాడు. వేసుకున్నాక పడుకుంటాడు. కొంచెంసేపటికి ఒంటె అంటుంది యజమానితోటి, నా తల కొద్దిగా పెట్టుకుంటాను, చల్లగా ఉంది బయట అంటుంది. వాడు సరే అంటాడు. ఇంకొంచెం సేపటికి అంటుంది, కొంచెం నా మెడ ముందుకు పెట్టుకుంటాను అంటుంది. వాడు ఓకే అంటాడు. తర్వాత నా ముందు కాళ్ళు పెట్టుకుంటాను, బాగా చల్లగా ఉంది. ఆ తర్వాత ఏమవుతుంది ఫైనల్గా, దాని వెనకాల కాళ్ళు కూడా పెట్టేసరికి బిడారు వర్తకుడు వెళ్ళి బయట పడుకుంటాడు, ఇది గుడారంలో పడుకుంటాడు. సో ఈ కథ వైసీపీ వాళ్ళకి వర్తిస్తుంది, అది మనం చెప్తున్నాం.
ఓకే.
మనం అంటే ఎంత నీతి ఆ కథలో అంటే మన అలా ముంచుతారనమాట. సో మీ దాకా వచ్చేసరికి ఒక నీతి, ఒక న్యాయం, తెలుగుదేశం వాళ్ళ దాకా వచ్చేసరికి ఒక నీతి న్యాయం. సో ఇవాళ వంశీకి మరి రోగాలు రాక ఏమొస్తాయండి? ఇప్పుడు వంశీని రోగాలు రాకపోతే రంభ వచ్చి కౌగలించుకుంటుందా, రోగాలు కౌగలించుకుంటాయా మనం అడుగుతున్నాం ఇవాళ.
అంటే ఎందుకు చెప్తున్నానంటే మీరు చేసిన అవినీతి అక్రమాలకి ఒళ్ళంతా కుళ్ళిపోక ఇంకేమవుతుంది? అది
మళ్ళీ మీరు అన్నట్లు అప్పుడు చంద్రబాబు గారు ఉన్నప్పుడు పేర్ని నాని గారు కానివ్వండి, అదే కొడాలి నాని కానివ్వండి, ఇంకా వైసీపీ కార్యకర్తలు ఎవరైతే ఉన్నారో చాలామంది వచ్చి చాలా రకాలుగా మాట్లాడడం జరిగింది. కానీ ఇప్పుడు వంశీ అరెస్ట్ అయ్యాక ఒక్కరు కూడా నోరు విప్పడం లేదు. ఎందుకని అంటే భయపడుతున్నారా?
అంటే భయం అనేది, ఇంకా భయం ఏమిటి ఇప్పుడు? వణికిపోతున్నారు, భయం కూడా కాదు. అసలు రెడ్ బుక్ రాజ్యాంగం అమలు కాకుండానే వీళ్ళందరూ ఇంత భయపడుతూ ఉంటే లోకేష్ నోరు తెరిచి ఎస్ రెడ్ బుక్ అమలు చేస్తాను అన్నాడు అనుకోండి, వీళ్ళందరూ కకావికలైపోయి ఎక్కడికి వెళ్ళాలో తెలియక పాస్పోర్ట్లకి అప్లై చేసుకుని దొంగదారుల్లో పారిపోవటానికి చూస్తారు. ఇప్పుడు వాళ్ళు చేసిన తప్పిదాలకి వాళ్ళకి అరెస్ట్ అయ్యారు, అంతే కదా. ఇప్పుడు ఇంకొక విషయం అండి, ఇప్పుడు మనం పంకజశ్రీని ఒకటి అడుగుతున్నాం ఆవిడ్ని, అమ్మా పంకజశ్రీ గారు మీ వారు ఏ తప్పు చేయలేదు, మరి ఫోన్ ఇచ్చేయండి అమ్మా, ఫోన్ ఎందుకు దాచేశారు అని అడుగుతున్నాం కదా.
అవును.
తప్పు చేయనప్పుడు మీరు ఫోన్ ఇచ్చేయాలి కదా, మంచిగా, మంచివాళ్ళు కదా, వైసీపీ వాళ్ళు మంచివాళ్ళు కదా, ఇచ్చేయాలి కదా, మరి ఎందుకు ఇవ్వట్లే?
బండారం బయట పడుతుంది.
ఇవ్వమ్మా పంకజశ్రీ అంటున్నాం. ఇప్పుడు పంకజశ్రీ చీర కొంగులో ఉంటుందా ఫోను నన్ను అడిగితే? అది అందుకని ఇప్పుడు మనం చెప్తున్నది ఏంటంటే Vallabhaneni Vamsi గారికి రోగాలున్నా కూడా త్రూ కోర్ట్ మీరు మీకు ఏం కావాలో సకల సదుపాయాలు మీరు తెచ్చుకోండి. మీ సకల శాఖ మాచులు గతంలో చెప్పారు. మీ జిగిరి దోస్త్ ఎవరైతే ఉన్నారో కొడాలి నాని గారు కూడా ఇదే ఉవాచ ఆ రోజు చేశారు చంద్రబాబు నాయుడు గారికి. కాబట్టి మీరు అవన్నీ విని, ఆ నీతి వాక్యాలన్నీ విని మీరు జ్ఞానం పొంది, ఇప్పుడు ఎలాగ జైల్లో ఉన్నారు కాబట్టి కొంచెం కళ్ళు మూసుకుని ధ్యానం చేస్తే జ్ఞానం వస్తుంది. అప్పుడు ఇవన్నీ చేసుకోండి. మీ పంకజశ్రీ గారు కూడా ఉన్నారు కాబట్టి ఆవిడ నోరు పుచ్చుకుని పడిపోగలదు. సో ఆవిడని పంపించండి అని చెప్తున్నాను.
Thank you madam.
Thank you.